అరే బాబు, ఈ హైడ్రా కూల్చివేతలు ఏంట్రా బాబు? మీకు నిబంధనలు లేవా? చట్టాలు వర్తించవా? ఏం కూల్చివేతలు? ఈ నోటీసులు ఇవ్వకుండా, సమయం ఇవ్వకుండా, ఇంట్లో సామాన్లు కూడా సర్దుకునేవరా? అరే ఇక్కడ పిల్లల బతిలాడుతున్నారు, పెద్దలు బతిలాడుతున్నారు, ఒక రోజు టైం ఇవ్వండి, 2 రోజులు టైం ఇవ్వండి అని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా కూడా అసలు ఈ అధికారులకి మానవత్వం లేదా? మీ ఇంటి దాకా వస్తే కానీ తెలీదా? మీ ఇల్లు ఎక్కడ చెరువుల్లో కుంటల్లో ఎక్కడ కట్టుకోలేదా? హైడ్రా అధికారులు ఇల్లు ఇచ్చినా కూడా ఇంతే చేస్తారా? ఇంట్లో సామాన్లు కూడా సర్దుకునిరా? అరే వాళ్ళు మేము చక్కగా పోతాము, కనీసం సామాన్లన్నా తీసుకుని అంటే పాపం మొన్న ఒక వ్యాపారి 2012 నుంచి గోడౌన్లు వేసుకొని అక్కడ వ్యాపారం చేసుకుంటున్నారు. గోడౌన్స్ అక్కడ కట్టుకున్నాడు, అది ఖాళీ చేయమన్నారు, అసలు నోటీసు కూడా ఇవ్వలేదు, వెళ్ళారు. ఆ గోడౌన్స్ లో 4 కోట్ల రూపాయలు విలువ చేసే తన బిజినెస్ కి సంబంధించిన సామాన్లు ఉంటే కనీసం ఒక గంట కూడా టైం ఇవ్వకుండా ఆ సామాన్లతో సహా మొత్తం ఆ గోడం, ఆ రేకులు, ఆ షెడ్ మొత్తం కూల్చి పారేశారు. ఎవడిస్తాడు 4 కోట్ల రూపాయలు? నువ్వు ఇస్తావు రాబాయ్? నువ్వు ఎందుకు రాబాయ్ ఇట్లా చేస్తున్నావు? అర్థమవుతుందా నీకు? మానవత్వంతో ఆలోచించి వాళ్ళకి సమయం ఉండి సామాన్లు సర్దుకోవటానికి కూడా సమయం పోతే ఎలాగూ? అట్లాగే ఒక హోటల్, పాపం ముస్లిం అతను ఒక హోటల్ పెట్టుకొని ఉన్నాడు. ఆ ఏరియాకి హైడ్రా అధికారులు, కూల్చివేత అధికారులు అంతా వెళ్ళారు. అదే హోటల్కి వెళ్ళారు, టిఫిన్ చేశారు, టీ తాగారు, అన్ని తాగారు, వెళ్ళారు. వాళ్ళకి పాపం ఓనర్కి కూడా తెలియదు వీళ్ళు హైడ్రా అధికారులు అని చెప్పేసి, తనకి అసలు కూల్చేస్తారని కూడా తెలియదు. యాక్చువల్గా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ 2 అవర్స్ తర్వాత బుల్డోజర్తో వచ్చేసి హోటల్ అంతా పడేశారు. పాపం లబ్బును ముద్దుకుంటున్నారే, నా హోటల్లో టిఫిన్ తిన్నారే, టీ తాగాను, కనీసం మాట వరుస కన్నా ఇది నీ హోటల్ మరి అక్రమ కట్టడాల్లో ఉంది, నీది కూల్చేస్తారు, జాగ్రత్త, సామాన్లు ఏమంటే సర్దుకో అని చెప్పేసి నోటీసులు ఎలాగ ఇయట్లేదు. ఆ టిఫిన్ చేసిన అధికారుల వెధవలన్నా చెప్పాలిగా, ఇలా నీ హోటల్ కూల్చడానికి వచ్చాము అని చెప్పేసి. ఇంత ఘోరమా, ఇంత అన్యాయమా? ఏ మానవత్వంతో ఆలోచించడం నాయన. హైడ్రాని అందరూ సమర్థిస్తున్నారు స్టార్టింగ్ లో, ఇప్పుడు తిడుతున్నారు, పచ్చి బూతులు తిడుతున్నారు. మానవత్వంతో ఆలోచించి వాళ్ళకి టైం ఇవ్వండి. ఏదో ఇప్పుడు ఈ ఇల్లు కూల్చపోతే, ఈ హోటల్ కూల్చపోతే, ఈ షాపు కూల్చపోతే తెలంగాణ రాష్ట్రానికి పెద్ద సునామీ వచ్చి కొట్టకపోద్ది అన్నంతకు హడావుడి హడావుడి హడావుడి. ఒక్క రోజు టైం ఇవ్వలేని ఎంత హడావుడి ఏంటి? వాళ్ళ సామాన్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఎంత కష్టపడితే ఇంట్లో సామాన్లు కట్టుకుని ఉంటారు, ఎంత కష్టపడితే షాపులో సామాన్లు కోట్ల రూపాయలు విలువ చేసే, లక్షల రూపాయలు విలువ చేసే సామాన్లని అన్యాయంగా అక్రమంగా మీరు కూల్చుతున్నారు. ఎవడిమ్మన్నాడు పర్మిషన్లు? ఒకసారి ఆలోచించండి రా బాబు, మానవత్వంతో ఆలోచించి పనులు చేయండి హైడ్రా అధికారులారా.